ఓ వ్యక్తి తన కొత్త కారు తుడుచుకుంటుండగా అతని ఐదేళ్ల కూతురు అక్కడికి వచ్చింది. చేతికందిన ఓ రాయి తీసుకుని కారుకి ఒకవైపు ఏవో గీతలు గీసింది. కోపం పట్టలేని ఆ పెద్ద మనిషి పరుగున వెళ్ళి ఆ చిన్నారి పాపని విసురుగా తోసేశాడు. అంతేకాదు, ఆ తప్పుకి శిక్షగా అన్నట్లు ఆ పాప చేతి వేళ్ల మీద కర్రతో చితకబాదాడు. కాసేపటికి కోపం తగ్గాక ఆ తండ్రి రక్తమోడుతున్న కూతురి చేతులు చూసి ఆమెను తీసుకుని అమాంతం ఆసుపత్రికి పరిగెత్తాడు. అక్కడి వైద్యులు పాప వేళ్లను సరిచేయడానికి చాలా కృషి చేశారు. కానీ తండ్రి కొట్టిన దెబ్బలకి చిన్నారి చేతివేళ్లు ఎంతలా దెబ్బతిన్నాయంటే ఆమె రెండు చేతుల వేళ్లని తీసివేయటం తప్ప మరో మార్గం లేదని చెప్పేశారు. శస్త్రచికిత్స పూర్తయింది. ఆ పాపాయి రెండు చేతులకి కట్లు కట్టేశారు. మేలుకువ వచ్చాక పాపాయి నాన్నా, నీ కారు పాడు చేశాను, సారీ నాన్నా అని చెప్పింది తండ్రితో. మళ్ళీ కాసేపటికి తండ్రి వైపు తిరిగి నా వేళ్ళు మళ్ళీ ఎప్పటికి పెరుగుతాయి నాన్నా అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబు లేదా తండ్రి దగ్గర. నోట మాట లేని స్థితిలో తన మీద తనకే అసహ్యం పుడుతుంటే కారు దగ్గరికి వెళ్ళి ఎడాపెడా తన్నటం మొదలుపెట్టాడు. కాసేపటికి స్పృహతో కారు ముందు కూలబడిపోయాడు. అప్పుడు కన్నీళ్లతో నిండిన ఆ కళ్ళల్లోంచి చూస్తుంటే మసక మసకగా అక్షరాలు కనిపించాయి. కారు మీద కూతురు గీసిన గీతలు అవేనని అర్థమయ్యేసరికి, అవి రాసినందుకే తన చిన్నారిని క్రూరంగా హింసించి శాశ్వతంగా చేతివేళ్లు పోగొట్టానన్న సంగతి మనసుకి తెలిసేసరికి ఆ తండ్రి మనసు చెదిరిపోయింది. ఇంతకీ ఆ అమ్మాయి రాసింది ఏంటంటే డాడీ I love you అని. కోపానికి వినాశనానికి ఒక్క అక్షరమే తేడా అని మర్చిపోకండి. అందుకే కోపంలో ఏదైనా పని చేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. మనిషి జీవితంలో తీసుకురాలేనివి చాలా ఉంటాయి. సంపాదించడం ఇవాళ కాకపోతే రేపు సంపాదిస్తామేమో కానీ కోల్పోయిన కొన్నిటిని మాత్రం తీసుకురాలేము. ఎందుకని అంటే అవి మన చేతుల్లో ఉండవు కాబట్టి ఒక్క భగవంతుడి చేతుల్లో మాత్రమే ఉంటుంది. భగవంతుడు ప్రసాదించినప్పుడు ఎంత సంతోషంతో స్వీకరిస్తామో దాన్ని అంతే అపురూపంగా చూసుకోవాలి. కోపంలో అన్నీ చేస్తామనుకోవటం చాలా తప్పు. కోపం చాలా శత్రువు లాంటి.